హరే కృష్ణ అండి. మనం ఈ రోజున స్వాతంత్ర వాయువులు పీల్చుకుంటున్నాము అంటే ఎంతోమంది వాళ్ళ జీవితాల త్యాగ ఫలమే ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం. అటువంటి స్వతంత్ర వీరుల్లో మన ధర్మాన్ని రక్షించినటువంటి యోధుల్లో ముఖ్యమైనటువంటి వారు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారు. అయితే ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రాణాలను సైతం కాపాడినటువంటి ఒక మహావీరుని గాథ గురించి మీకు నేను చెప్తానండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రాణాలు కాపాడినటువంటి వీరుని చరిత్ర. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఇష్టపడే మనసున్న మహారాజు, పులిగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెను చీల్చిన మహారాష్ట్ర పెద్ద పులి, ఆడవాళ్లను గౌరవించడం నేర్పిన అసలైన మగాడు, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఆఖరి శ్వాస వరకు పోరాడిన హైందవ ధర్మోద్ధారకుడు, కేవలం రాజ్యాలను పాలించే రాజుగా మిగిలిపోకుండా ప్రజలను ప్రేమించే ఛత్రపతిగా ఎదిగిన జిజియాబాయి ముద్దుబిడ్డ. నేను ఎవరి గురించి చెబుతున్నానో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అతడే మరాఠా చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. కానీ ఆయన ఆ శివాజీ మహారాజ్ ప్రాణాలని కాపాడిన ఒక యోధుడి గురించి, రాజు కోసం, దేశం కోసం, ధర్మం కోసం చావుని సైతం ధిక్కరించిన, దేహమంతా రక్తంతో తడిసి ముద్దయినా కూడా రాజు ఛత్రపతి శివాజీ సురక్షితుడయ్యాడన్న వార్త తెలిసాకే ప్రాణాలను వదులుతానని మొండి పట్టుతో యుద్ధం చేసిన వీరుని గురించి మన చరిత్ర మనం తెలుసుకోవడం మన గడ్డపై పుట్టిన మనందరి బాధ్యత. అది 1660వ సంవత్సరం. బీజాపూర్ రాజ్యాన్ని వందల ఏళ్లుగా పాలిస్తున్న ఆదిల్ షాహీలు ఎన్నోసార్లు శివాజీ మీదకి యుద్ధానికి వెళ్ళారు. చావు దెబ్బతిని ఓడిపోయారు. అందుకే ఈసారి ఆదిల్ షాహీలు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సహాయంతో తీసుకొని మరి పన్హానా కోటలో 600 మంది సైన్యంతో ఉన్న శివాజీని, శివాజీ కుడిభుజం సర్వసైన్యాధిపతి అయిన బాజీ ప్రభు దేశపాండేని 10,000 మంది సైన్యంతో కోటను చుట్టుముట్టి బందీలను చేశారు. సరైన సమయం చూసి ఛత్రపతిని చంపేయాలని ఆదిల్ షాహీలు ఎదురు చూస్తున్నారు. కేవలం 600 మంది సైన్యం, ఆ 600 మంది సైన్యం 10,000 మందితో పోరాడి యుద్ధంలో గెలవడం అసాధ్యమని శివాజీకి తెలుసు. కాబట్టి అక్కడి నుంచి తప్పించుకోవడం ఒకటే శివాజీకి ఉన్న మార్గం. కానీ 10,000 మంది నుండి తప్పించుకోవడం కూడా అంత సులువైన పని కాదు. పన్హా కోటలో ఉన్న ధాన్యశాలలో ఉన్న మొత్తం ధాన్యం ఖాళీ అయితే ఆదిల్ షాహీలలోని సైన్యం కొంత భాగం ఆహారం సేకరించడానికి వెళ్తుంది. అప్పుడు తప్పించుకోవడం సులువుగా ఉంటుందని శివాజీ ఆదేశించారు. కొన్ని నెలలు గడిచాయి. పన్హా కోటలోని ఆహారం, ధాన్యాగారంలో ధాన్యం అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు 10,000 మందికి ఆహారం కావాలి కాబట్టి ఆదిల్ షాహీ సైన్యంలోని కొంత భాగం ఆహారం కోసం మరో దేశానికి బయలుదేరారు. ఛత్రపతి శివాజీ తప్పించుకునే సమయం ఆసన్నమైంది. పన్హానా కోటల నుండి రంగీ నారాయణ్ అనే మరాఠా నాయకుడు పాలిస్తున్న విశాల్ కోటకు వెళ్ళాలి అని శివాజీ నిర్ణయించుకున్నాడు.
13 జూలై 1660 వర్షాకాలం. అమావాస్యకి దగ్గరలో వెన్నెల కాంతి బాగా తక్కువగా ఉన్న రాత్రి ఛత్రపతి శివాజీ బాజీ ప్రభువుతో పాటు 600 మంది సైనికులు విశాల్ ఘట్కు అడవి మార్గం గుండా ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారు. సైన్యంలో శివాజీ మహారాజు పోలికలతో ఉండే శివకాశి అనే ఒక సైనికుణ్ణి శివాజీ ధరించే దుస్తులు నగలు తొడిగి అచ్చుగుద్దినట్లు శివాజీ మహారాజు లాగా తయారు చేసి ఆదిల్ షాహీ సైన్యానికి కనపడే విధంగా 10 మంది సైనికులతో పంపించారు. ఛత్రపతి శివాజీ వేషంలో ఉన్న శివకాశిని చూసి శివాజీనే తప్పించుకుంటున్నాడనుకున్న ఆదిల్ షాహీలు సైన్యాధిపతి తన సైన్యాన్ని అంతటినీ పిలిపించాడు. ఇదే అదను చూసి ఆదిల్ షాహీల సైన్యం మొత్తం శివకాశి దగ్గరికి వెళ్ళినప్పుడు విశాల్ ఘట్ వైపుకి అడవి మార్గం గుండా అతివేగంగా బయలుదేరారు శివాజీ అతని సైనికులు. వర్షాల తాకిడికి అడవి గుండా ముళ్ళ కంపలు, చెత్తా చెదారం కొట్టుకొచ్చాయి. నడిచే మార్గం అంతా బురద ముళ్లతో పొదలతో భయంకరంగా ఉంది. కానీ అక్కడ ఉన్న 600 మందికి ఒకటే లక్ష్యం, ఛత్రపతి శివాజీని విశాల్ ఘట్కు చేర్చడం. ఆ 600కి ఉన్న ధైర్యం కూడా ఒక్కడే, అతడే బాజీ ప్రభు దేశపాండే. బాజీ ఉన్నంత వరకు తమను ఎవరు ఏమి చేయలేరన్న నమ్మకంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఆదిల్ షాహీ సైన్యాధిపతి పట్టుకున్నది శివాజీ మహారాజును కాదు, మారువేషంలో ఉన్న శివకాశీని అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. శివకాశీని అక్కడికక్కడే నరికి చంపి 8000 మంది సైన్యాన్ని శివాజీ వెనుక తరుముకుంటూ వెళ్ళి శివాజీని బంధించి తీసుకురమ్మని ఆదేశించాడు. తెల్లవారే సమయానికి గోడ్కింగ్ అనే ఇరుకైన పర్వత ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్న శివాజీ సైన్యం ఆదిల్ షాహీ సైన్యం సమీపిస్తుందని తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఆదిల్ షాహీల సైన్యం చిక్కకుండా వేగంగా విశాల్గఢ్కి చేరడం అసాధ్యం. ఎందుకంటే ఆ సమయంలో ఛత్రపతి శివాజీ సైన్యం వద్ద ఒక్క గుర్రం కూడా లేదు. కానీ సగం ఆదిల్ షాహీల సైన్యం వద్ద గుర్రాలున్నాయి. అక్కడే యుద్ధం చేసే ఆదిల్ షాహీల సైన్యాన్ని ఓడించడం జరగని పని. 8000 మంది సైన్యంతో 600 మంది ఎంత భయంకరంగా పోరాడినా గెలవడం మాత్రం అసాధ్యం. ఇప్పుడు ఛత్రపతి సైన్యాన్ని ఉన్న ఒకే ఒక్క దారి బాజీ ప్రభు రాజుతో వివరించాడు. గోడ్కింగ్ చాలా ఇరుకైన ప్రాంతం. ఈ దారి గుండా సైన్యం ఒకేసారి ఎక్కువ మందితో దాటలేదు. సైన్యంలో సగం మంది అంటే సరిగ్గా 300 మందితో నేను గోడ్కింగ్కు అడ్డుగా నిలబడి ఆదిల్ షాహీల సైన్యంతో పోరాడతాను. ఒకేసారి ఎక్కువ మంది సైనికులు ఈ దారి గుండా రాలేరు. కాబట్టి తక్కువలో తక్కువ 2-3 గంటల వరకు నేను ఆదిల్ షాహీలు ఆపగలను. ఈ సమయంలో మిగిలిన 300 మంది సైన్యంతో తమ ప్రాణాలతో ఛత్రపతిని కాపాడుకుంటూ విశాల్గఢ్కు చేరుకోండి. శివాజీ మహారాజుకు సురక్షితంగా విశాల్గఢ్కు చేరుకోగానే అక్కడ ఉన్న ఫిరంగులను 5 సార్లు పేల్చండి. ఫిరంగుల శబ్దం మహారాజు సురక్షితంగా విశాల్గఢ్కు చేరారని నాకు సంకేతం అని పథకాన్ని వివరించాడు. మరో దారి లేకుండా అందరూ ఈ పథకాన్ని ఒప్పుకున్నారు. 300 మంది సైన్యంతో శివాజీ మహారాజు విశాల్గఢ్కు బయలుదేరాడు. మిగిలిన 300 మంది సైన్యంతో బాజీ ప్రభు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డాడు. ఆదిల్ షాహీల సైన్యంతో గోడ్కింగ్కు చేరుకుంది.
యుద్ధం మొదలైంది. అరటి చెట్లను నరికినంత సులువుగా ఆదిల్ షాహీలు నరికేస్తున్నారు బాజీప్రభు అతని సైన్యం. ఇరుకైన కొండ ప్రాంతం అవ్వడంతో శివాజీ మహారాజుకు తప్పించుకోవడానికి కూడా సమయం దొరికిన అవతలి వైపు ఉన్నది 8,000 మంది సైన్యం. 300 మంది బాజీ ప్రభు సైన్యం ఒక్క నిమిషం కూడా కత్తి తిప్పడం ఆపడం లేదు. సమయం గడిచే కొద్దీ బాజీ ప్రభు సైన్యం తరిగిపోతుంది. కానీ బాజీ ప్రభు వైపు ఒక్క సైనికుడు చనిపోతే ఆదిల్ షాహీ వైపు 20 నుండి 30 మంది చనిపోతున్నారు. సుమారు 4 గంటలు గడిచేసరికి 8,000 మంది ఆదిల్ షాహీ సైన్యంలో 5,000 మంది మరణించారు. కానీ బాజీ ప్రభు సైన్యంలో దాదాపు అందరూ మరణించారు. బాజీ ప్రభుతో పాటు అతి కొద్ది మంది మాత్రమే మిగిలారు. కేవలం 300 మంది సైన్యంతో 5,000 మందిని చంపటం చరిత్రలో అదే మొట్టమొదటిసారి. ఒంట్లో ఉన్న ప్రతి అవయవం మీద కత్తివేట్లతో, దేహం అంతా గాయాలతో, రక్తంతో తడిసి ముద్ద అయి ఎర్రగా మండుతున్న అగ్నిగోళంలా ఉన్న బాజీ ప్రభువును చూసి మనిషా రాక్షసుడా అని భయపడ్డారు ఆదిల్ షాహీలు. నిజానికి బాజీ ప్రభువుకి తగిలిన గాయాలు కత్తిపోట్లలో పావు వంతు తగిలిన ఒక మనిషి మరణిస్తాడు. కానీ అగ్నిపర్వతం నుండి లావా ఉబికినట్టు బాజీ ప్రభువుల అవయవాల నుండి రక్తం ప్రవహిస్తున్న అతని చెయ్యి మాత్రం ఇంకా కత్తి తిప్పుతూనే ఉంది. తన రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ విశాల్గఢ్కు చేరే వరకు తన ప్రాణాలు వదిలే సమస్య లేదని ఒక చేతితో మృత్యువును ఆపుతూ మరో చేతితో యుద్ధం చేస్తున్నాడు బాజీ ప్రభు దేశపాండే. చావును పూర్తిగా ధిక్కరించి ఊపిరికి ఊపిరికి పోగు చేసుకొని యుద్ధం చేస్తూనే ఉన్న బాజీ ప్రభు చెవులు యుద్ధం మొదలైన 4 గంటల తర్వాత ఫిరంగి పేలుడు శబ్దాలు విన్నాయి. నా రాజును కాపాడుకున్నానన్న చిరునవ్వు పెదవులపైకి వచ్చేలోపు, దేశ ప్రజలను రక్షించానన్న గర్వం కళ్ళల్లోకి చేరేలోపు అతని చెయ్యి కత్తిని వదిలేసింది. కాళ్ళు నేలకు ఒరిగాయి. కళ్ళు ఆకాశాన్ని చూస్తూ ప్రాణం శరీరాన్ని వదిలింది. చరిత్ర కని విని ఎరగని యుద్ధం చేసి కేవలం 300 మందితో 8,000 మందిని అడ్డుకొని మృత్యువునే వాయిదా వేసిన బాజీ ప్రభు త్యాగానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ కన్నీటి నివాళులు అర్పించి గోడ్ కింగ్ ప్రదేశాన్ని పావన్ కింగ్ అంటే పవిత్రమైన ప్రదేశం అని ప్రకటించాడు. ఆ తర్వాత బాజీ ప్రభు పిల్లలను తన సొంత పిల్లలుగా పెంచి పోషించాడు ఛత్రపతి శివాజీ. ఈరోజు ఈ దేశంలో హిందుత్వం ఇంకా బతికి ఉంది అంటే కారణం ఇటువంటి మహావీరులు మన కోసం తమ ప్రాణాలను అర్పించడమే. జై భవానీ, జై శివాజీ, జై హింద్.